మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్త్ పౌడర్తో మీ ముందుకు వస్తానండి. అదేనండి చాట్ మసాలా. చాట్ మసాలా మనం ఇంట్లో చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. దానికి ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. బాణలు పెట్టుకుని రెండు స్పూనుల ధనియాలు తీసుకుని అవి లైట్గా వేయించుకోండి, మరీ వేగిపోకూడదు. అలాగే ఒక దాసం ఇంచు దాల్చిన చెక్క వేసుకోండి. ఒక స్పూన్ మిరియాలు వేసుకోండి, స్కిప్ అయిపోయింది సారీ. ఒక స్పూన్ వేసుకోండి. అలాగే జీలకర్ర కూడానండి, జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకుని ఒక నాలుగు లవంగాలు వేసుకోండి. ప్లస్ ఒక ఇంచు మనకి సొంటి, అది మెత్తగా దంచుకుని వేసుకుని స్టవ్ కట్టేసుకోండి. ఇంకా వేగిపోయాయి కదా, ఇంకా అవసరం ఉండదు అనమాట. ఇప్పుడు అందులో కూడా ఒక డ్రై, ఆ వేడికి డ్రై పుదీనా అనమాట. పుదీనాని ఎండబెట్టుకుని వేసుకోండి, లేదా పచ్చిది వేయించుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేను ఎండబెట్టేసుకున్నానండి. కాస్తంత మామూలు ఉప్పు వేసుకోండి, నేను పింక్ సాల్ట్ వేసుకున్నాను. ప్లస్ ఆ వేడికి కొంచెం అవి సరిపోతుంది అనమాట. స్టవ్ అయితే కట్టేయండి. ఇది కొంచెం ఒక స్పూన్ వచ్చి కారం వేసుకున్నానండి. ఇది వచ్చి ఇంగువ అండి. ఇంగువ కూడా మనం ఒక పావు స్పూన్ వేసుకోండి. కారం కూడా ఒక పా కొంచెం మనకి కారం ఎక్కువ వాడుకుంటున్నామంటే కాస్త వేసుకోవచ్చు అనమాట. ఇట్లా లైట్గా అలా కలుపుకోండి. ఇది ఏమంటే డ్రై మ్యాంగో పౌడర్ అండి, ఆమ్చూమ్ పౌడర్ అంటారు కదా, ఆమ్చూమ్ పౌడర్ని ఇదేనండి అసలైన ఫ్లేవర్ మనకి. ఆమ్చూమ్ పౌడర్ ప్లస్ మనకి నల్లుప్పు మంచి ఫ్లేవర్ని తెస్తాయి. ఇది ఆరోగ్యానికి మంచివేనండి. ఇందులో మనకి ఏమీ ప్రాబ్లం ఏమి ఉండదు కదా. అంటే బయట మసాలాల్లో కొంచెం టేస్టీ సాల్ట్ వేస్తారేమోనని కొంచెం డౌట్ వస్తుంది. అలా కాకుండా మనం ఓన్గా చేసుకున్నాం అనుకోండి, ఇలా బాగుంటుంది. వేసవికాలంలో మామిడికాయలు ఎండబెట్టుకుని పొడి చేసుకున్నా కూడా మనకి యూజ్ అవుతుంది అనమాట. ఇది వచ్చి నల్లుప్పు అమ్ముతారు ప్యాకెట్, అది వచ్చి మనం తీసుకుని వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఒక రెండు స్పూన్లు వేసుకోండి. రెండు స్పూన్లు ధనియాలు వేసుకున్నాం కదా, ఆ కొలతనే చెప్పున వేసుకోవచ్చు అనమాట. రెండు స్పూన్లు వేసుకుని కాస్త చల్లారనివ్వండి. చల్లారనిచ్చి మనం మిక్సీలో వేసుకుని చాలా మెత్తగా చేసుకోవాలి పొడి. ఇగో చూసారా, పొడి చేసుకున్నాను. నూడిల్స్లోని అలాగే పానీపూరీలు చేసుకున్నప్పుడు, అలాగే ఏదన్నా జావ చేసామనుకోండి, రాగి జావ చేసామనుకో, అందులో చాట్ మసాలా వేసి ఇవ్వండి పిల్లలకి, ఎంత బాగా తినేస్తారో. ప్రతి దాంట్లో కొంచెం, ఎందుకంటే తెలియకుండా నాకు కూడా చాట్ మసాలా అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే ప్రతి దాంట్లో చాట్ మసాలా వేసుకు తినడం అంటే చాలా ఇష్టపడతాను నేను. అందుకే ఓన్గా చేసుకున్నాను. ఇంకా పానీపూరిలో కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదములండి. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా చేసుకోండి friends. Bye bye, see you.